కాళిదాసు సమయస్ఫూర్తి. భోజుడు కేవలం పండితులనే గాక నిరక్షర కుక్షులను కూడా బీదవారైతే ఆదరించేవాడు, సహాయం చేసేవాడు. అది తెలిసి ఒక బీదవాడు ఒక దినం కాళిదాసు దగ్గరికి వచ్చాడు. తాను నిరుపేదనని రాజుగారికి చెప్పి తనదేకదైనా దయచేయించుడని ప్రాధేయపడ్డాడు. కాళిదాసు, ఏమైనా చదువుకున్నావా? బీదవాడు, ఏదో వానాకాలం చదువు చదువుకున్నాను, మీరే ఆధారం. కాళీ, నేనొక శ్లోకమును రాసి ఇత్తును, దానిని రాజు దగ్గర చదువుతావా? బీదవాడు, చదవలేను, కాళ్ళు వణుకుతాయి, దడ పుడుతోంది. కాళిదాసు, సరే, రేపు రాజుగారికి ఏదైనా కానుక తీసుకొని ఆస్థానమునకు రమ్ము అని చెప్పి పంపెను. సరే అని ఆ బీదవాడు అన్నాడు. ఇంటికి పోయి తన దగ్గరున్న రెండు పైసలతో రెండు చెరుకు గడలను కొని తన తువ్వాలులో చుట్టి ఆస్థానమునకు వచ్చాడు. ఇంకను ఆస్థానము తెరుచు సమయం కానందున అక్కడ దగ్గరలోనున్న చెట్టు కింద ఆ చెరుకు గడల మూట పక్కన పెట్టుకుని పడుకున్నాడు. చల్లగాలికి బాగా నిద్ర పట్టేసింది. ఇంతలో ఒక దొంగ వచ్చి ఆ చెరుకు గడలను తీసుకొని ఆ తువ్వాలులో అక్కడే చెట్టు కింద ఉండిన రెండు కాలిన కర్ర ముక్కలను పెట్టి వెళ్ళిపోయాడు. ఆ బీదవాడికి మెలకు వచ్చి సమయమైపోయిందని హడావుడిగా ఆ మూటను తీసుకుని ఆస్థానానికి వెళ్ళాడు. అక్కడ రాజుగారిని చూడగానే భయపడి పోయాడు. ఆ తువ్వాలను రాజుగారికి సమర్పించాడు. అందులోని కాలిన కట్టెలను చూసి రాజుగారు ఏమిటిది అని గద్దించాడు. వాడు వణికిపోయాడు. చెరుకు ముక్కలకు బదులు ఆ కొరువులు సగం కాలిన కట్టెలు ఎలా వచ్చాయో అర్థం కాక అలాగే నోరు తెరుచుకొని చూస్తుండిపోయాడు. అప్పుడు కాళిదాసు ఏమి జరిగి ఉంటుందో ఊహించి, రాజా, ఈ కొరకంచులను ఈ బీదవాడు ఎందుకు తెచ్చాడో నేను చెప్తాను అని ఈ క్రింది శ్లోకం చెప్పాడు. దగ్ధాహ కండావ మర్జునేకో వృధా దివ్యద్రుమ మర్భూషితం దగ్ధ వాయుసుతేన హేమరచిత లంకాపురి స్వర్గాభూ దగ్ధ స్వర్గ భూసదర్గతే మదనోహ వృధా శంభున దారిద్ర్యము ఘనతాండవం భువినునాం కేనాపిసోదాహ్యతే. తాత్పర్యం: పూర్వం అర్జునుడిచో వ్యర్థముగా ఖాండవవనము దహింపబడి అచ్చట దివ్య వృక్షములన్నీ నాశనమయ్యను.
స్వర్ణనగర తుల్యమైన లంకా నగరమును హనుమంతుడు వృధాగా తగులబెట్టెను. ఈశ్వరునిచే ఏ పాపమెరుగని మన్మధుడు దహించబడినాడు. కానీ ఈ దరిద్రమును తగలబెట్టుటకు ఎవరూ పుట్టలేదు. నీవైనా నా దారిద్ర్యమునకు నెలవైన ఈ కర్రను దహించి వెయ్యి, అంటే నీవు నాకు ధనమును ఇచ్చి నా దారిద్ర్యమును పోగొట్టుము అని. భోజరాజు ఆ బీదవాడికి లక్ష దినారములను ఇచ్చి పంపించెను. పిమ్మట కొంతకాలమునకు ఈ చమత్కారము కాళిదాసు చేసినాడని ఎరిగి అతని సమయస్ఫూర్తికి చాలా సంతసించెను. ఈ శ్లోకమునే ఎవరో అజ్ఞాత కవి తెలుగులో ఇలా రాశాడు. నరుడను వాడు ఖాండవవనంబు వృధాదహనంబు చేసే వానరపరుడైన వానరవరుడైన పవననందనుండు రక లంకగాల్చే నా హరుడు పురంబు లార్చేనన నంతియేగాని మహాదారిద్ర్య విస్ఫురణను గాల్చువాడొకడు భూమి జనింపకపోయే భువరా. అర్థము: అర్జునుడు ఖాండవవనాన్ని వృధాగా కాల్చివేశాడు. హనుమంతుడు పని పాట లేనట్టుగా వృధాగా సుందర నగరమైన లంకను కాల్చాడు. శివుడు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే రాక్షసుల పట్టణాలను కాల్చాడు. ఈ మూడు దహనకాండాలకు ఏవో కారణాలు ఉండవచ్చు. కానీ రోజురోజుకు అధికమవుతున్న ఈ దారిద్ర్యమును దహించేవాడు భూమిలో ఇంతవరకు పుట్టలేదు కదా అని ఆ బీదవాడు ఆవేదన. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.